శ్రీ గురుభ్యో నమ తదుపరి తులారాశి తులారాశి వారికి సంబంధించి గ్రహణ కాలము నందు స్వల్ప దోషం అనేది అనేటువంటిది ఉంది కాబట్టి వీరు ఎలాంటి మంత్రం చదవాలి ఎలాంటి తర్పణాలు విడిచిపెట్టుకోవాలి ఎలాంటి మంత్రం చదివి పూజ చేసుకోవచ్చు అందరూ కూడా వీలుగా ఎలా చేసుకోగలరు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క గ్రహణ కాలము నందు ఈ యొక్క రాశి వారికి తులారాశి వారికి విశేషంగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి పన్నెండో స్థానంలో కుజక్ర సంబంధిత దోషములు ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏదైనా సరే భూ సంబంధితమైనటువంటి చేసిన అప్పులు దాన్ని కట్టేటువంటి వడ్డీలు వీటికి సంబంధించి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి చేయవలసినటువంటి దానం ఏమిటి అనంటే బొగ్గరలు అది కూడా తెల్లటి వస్త్రంలో బియ్యము కేజీంబావు బొబ్బెర్లు కేజీంబావు తెల్లటి వస్త్రం కింద పెట్టేసి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి వీటితో పాటుగా యాష్ కలర్ క్లాత్ అంటే బూడిద రంగులో ఉన్నటువంటి దాంట్లో మినప గుండ్లు లేదా మినుములు బ్రాహ్మడికి కేజీంబావు దానం ఇవ్వాలి అలాగే వెండి బింబము చంద్రబింబము లేదా వెండి నాగపడిగను కూడా దానంగా దక్షిణాయుక్తంగా దానం ఇవ్వాలి అందరూ కూడా గ్రహణం జరుగుతున్న సమయంలో కూర్చొని ఒక ఆసనం వేసుకొని ఆసనం కింద ఒక రెండు దర్భలు వేసుకొని విశేషంగా మీరు ఈ యొక్క మంత్రం చదవాలి ఆ మంత్రం చదివేటప్పుడు మీ ముందు ఒక గ్లాసు గ్లాసులో ఒక దర్భ ఒక స్పూను ఇంకొక కప్పు లేదా ప్లేట్ దాంట్లో ఒక దర్భ వేసుకొని ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని చదవాలి ఆ మంత్రం పూర్తయిన తర్వాతకి లేదా మధ్యలో ఆపినా ఎవరైనా పిలిచినా సరే మీరు ఏం చేయాలి అంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి స్పూన్తో నీళ్లు తీసుకొని తత్సద్ బ్రహ్మార్పణ వస్తు అని పక్కన ఉన్నటువంటి కప్పులో వేయాలి ఆ మంత్రం చదువుతూ మధ్యలో ఆపి ఒకవేళ అదంతా అయిన తర్వాతకి ఆ తీర్థం మీరు తగలదే జపతీర్థము ఇలా చేయడం వలన జాతక సంబంధిత దోషములతో పాటు దోషములతో పాటుగా మీ స్వతహాగా జాతకంలో ఉన్నటువంటి దోషములన్నీ కూడా పోతాయి అందుకనే మీకు క్లియర్గా నవగ్రహ మంత్రాలు అలాగే రాహుగ్రహ సంబంధిత మంత్రాలు కూడా ఇప్పుడు నేను ఉన్నా కాబట్టి ఎవరైతే పూర్తి జాతకం కావాలో మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని పూర్తి జాతకం మీకు అందించడం జరుగుతుంది అయితే ఎవరైతే ఈ యొక్క జాతకం తెలుసుకుంటారో వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకంతో పాటుగా డీటెయిల్డ్గా జాతకంతో పాటుగా ఒక లక్ష్మీ కుబేర లేదా లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కలవ కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రం చదవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యారాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలమందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదులు చేసేయండి వీరైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్లు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్భ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పూసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓర్ ట్యాంక్లో కూడా ఒక దర్బ దర్బలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలం నందు వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ మోడ్ ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకొని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అక్కడ అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి దోమ గుడితే గోకోకుండా ఉంటే అది ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెన్స్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ తగిలి ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలం నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా దోమగుడితే మీరు అట్లా చేయడాల్ చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్ ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలము నందు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్ర పఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసిన ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పదివేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ దోషములున్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా మీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్నపిల్లలు కానీ ఇలాంటి వారు ఎవ్వరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అంటే అందరూ కామన్ గా మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలా మంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ ఉన్నా అవునండి గ్రహణం వచ్చింది ఆగస్టు రెండో తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం బం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో మనందరికీ కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్ర భగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకు సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిద్రకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకి నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రాభ్య నమః ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జపా కుసుమ జపాకుమంకాశం కశ్యపేయం మహాద్యుతి తమోరిం సర్వ పాపజ్ఞం ఈ మంత్రం చెప్పి సూర్యా అరిష్టే సుసంప్రాప్తే సూర్య పూజాంచ చారయేత్ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మా పీడోప శాంతయే ఈ మంత్రాన్ని అందరూ చదవాలి ఇప్పుడు చంద్రగ్రహ మంత్రం ఓం దది శంకతుషారాభం క్షీరోధార్నాభ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్ మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి ఓం చంద్ర అరిష్ట సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి శాంతయే ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు కుజగ్రహ మంత్రం ఓం కుజ సుసంప్రాప్తే కుజ పూజాచ కారయే కుజ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపే ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము మంత్రం ఏమిటంటే ఓ ధరణీ కుమారం శక్తి హస్తం శక్తిహస్త మంగళం ప్రణమామ్యహం ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం ఓం ప్రియంగో కలికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తమ్ బుధం ప్రణమాం ఇప్పుడు బుధుడి యొక్క శ్లోకం అయిపోయింది మంత్రము ఓ బుధ సుసంప్రాప్తే బుధ पूजा च कारयेत् बुध्यानं प्रवक्ष्यामि बुद्धि शान्तये। इु बृहस्पतिमन्त्रं ॐ देवनां च ऋषीणां च गुरुं काञ्चन सन्निभं बुद्धिमन्तं त्रिलोकेशं तं नमामि बृहस्पतिं बृहस्पति ओक శ్లోకము అయిపోయినది మంత్రము ఓ గూరు అరిష్టేతో గురు పూజాంచ గురు ధ్యానం ప్రవక్షామి పుత్ర పీడోప శాంతయే ఇప్పుడు శుక్రగ్రహ మంత్రం శ్లోకము ఓం హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురు सर्वशास्त्र प्रवक्तारं भार्गवं प्रणमाम्यहम् शुक्रग्रह मंत्रमु। ओम शुक्र अरिष्टेतो सुसंप्राप्ते, शुक्र पूजा कारयेत। शुक्रध्यानं प्रवक्षामि कलत्र पीडोप इपडु इु शनैत्तरश्लोकमु ॐ शनि अरिष्टेतो सु सुसम्प्राप्ते शनि पूजा च कारयेत् शनिध्यानं प्रवक्ष्यामि प्राणपीडोपशान्तये इप् शनिगृहमन्त्रम् ॐ शनि अरिष्टेतो सुसम्प्राप्ते शनि पूजाञ्च कारयेत् शनिध्यानं ప్రవక్ష్యామి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం నమామి శనేశ్చరం ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు రాహుగ్రహ మంత్రం ఓం అర్ధకాయం మహావీరం సింహిక సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము రాహు అరిష్టేతో సుసంప్రాప్తే రాహు పూజా చారయేత్ రాహుద్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోపశాంతే ఇప్పుడు కేతుగ్రహ మంత్రం ओम फलाशपुष्पाशं फलाशपुष्पंकाशकाग्रह मस्तक रौद्रम रौद्रात्मक घोरम तम के प्रणमा ओम ओं खेतु अरष्टे सुसंप्राते खेत पूजा केतु खेतुध्यान प्रवक्षा జ్ఞాన అజ్ఞాన పీడోప శాంతయే ఇవి నవగ్రహ మంత్రాలు దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువసార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వే జనా సుఖినో స్వస్తి